ఇటీవల కాలంలో ఎగువ రాష్ట్రాల్లో పడినటువంటి భారీ వర్షాలతో కృష్ణా నదిలోకి చాలా పెద్ద ఎత్తున వరద వచ్చింది. ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువకి ఈ కొద్ది రోజుల్లో దాదాపుగా 80 టీఎంసీల నీరు సముద్రంలోకి వెళ్ళిపోయింది. కానీ కృష్ణా డెల్టాలో చివరి ప్రాంతంగా ఉన్నటువంటి మండలాల్లో సాగునీరు అందక ఇప్పటికీ నాట్లు పడటం వేగం అవుతుంది. నారుమళ్ళు కూడా వేసుకోలేనటువంటి స్థితి ఉంది. ముఖ్యంగా కృష్ణా డెల్టాలో దిగువ చివరి మండలంగా ఉన్నటువంటి కోడూరు మండలంలో ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో ఉల్లిపాలెం, హంసలదీవి, సాలెంపాలెం, రామకృష్ణాపురం, మందపాకల, పోటు మీద ఈ గ్రామాల్లో ఇప్పటికీ నాట్లు పూర్తవలేదు. కొన్ని గ్రామాల్లో అయితే అసలు నారుమళ్ళు పోసుకునేదానికి కూడా ఇప్పటికీ అవకాశం లేకుండా ఉంది. మరి ఈ రకంగా సముద్రంలోకి వరద వెళ్ళిపోతున్నా పంట పండించుకోవడానికి కావాల్సినటువంటి నీళ్లు అందించలేకుండా ఉన్నారు. కారణం ప్రధానమైనటువంటి కాలువల వరకు వేసవి కాలంలో మెయింటెనెన్స్ వరకు పూడిక తీతలు జరిగినా కానీ పిల్ల కాలువలు మిగిలినటువంటి ఇతర చిన్న చిన్న కాలువలకు సంబంధించినంత వరకు మెయింటెనెన్స్ వర్క్స్ చేయకపోవడంతో నీళ్లు ఉన్నా కానీ పంటలు వేసుకునేదానికి పొలాలకి నీళ్ళు ఇవ్వలేనటువంటి స్థితి ఏర్పడింది. దీంతో ఈ ప్రాంతంలో భూములు ఉన్నటువంటి వాళ్ళంతా చాలా తీవ్రంగా నష్టపడేటటువంటి పరిస్థితి వచ్చింది. ఇదే కాదు, దీనికి తోడుగా ఇక్కడ ఉన్నటువంటి అవుట్ఫాల్ స్లూయిస్ అది పూర్తవ్వకపోవటంతో ఉప్పు నీరు ఎగదన్ని దాదాపుగా 4000 ఎకరాల్లో గత 2-3 ఏళ్ల నుంచి అసలు నాట్లే వేసుకోలేనటువంటి స్థితి, ఆ భూములన్నీ కూడా పూర్తిగా పాడైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని అధికార యంత్రాంగం వెంటనే జోక్యం చేసుకొని సాగునీరు అందించేదానికి వేగవంతంగా చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఇప్పుడు ఇక నాట్లు వేసుకోవటమే ఆలస్యమైతే ఆ తర్వాత తుఫాన్లకు చిక్కే ప్రమాదం ఉంది, పంట దిగుబడులు తగ్గేటటువంటి ప్రమాదం ఉంది, రైతాంగం చాలా తీవ్రంగా నష్టపడేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే ఆ మెయింటెనెన్స్ వర్క్స్ ఏ మేరకు చేయగలిగితే ఆ మేరకు చేసి సాగునీరు అందించాలని సిపిఎం పార్టీ కృష్ణా జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.